Welcome to ninety T V News. ప్రతిక్షణం ప్రజల పక్షం. పత్తికొండ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కురువ వెంకటేష్. క్రిష్ణగిరి మండల పరిధిలోని సంగాల గ్రామానికి చెందిన కురువ వెంకటేష్ పత్తికొండ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు విలేకరుల సమావేశంలో ఆయన తెలిపారు. వెంకటేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో క్రిష్ణగిరి, వెల్దుర్తి, తుగ్గలి, మద్దికెర, పత్తికొండ మండలాలలో సీసీ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదన్నారు. దాదాపు ఐదు మండలాల్లో ఎనభై వేలకు పైగా కురువ సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారని ఆయన తెలిపారు. అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ కురువ సామాజిక వర్గానికి పత్తికొండ నియోజకవర్గం తరపున ఒక ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వలేదన్నారు. తన దగ్గర ఉన్న ఎనిమిది ఎకరాల పొలం పోయినా పర్వాలేదు, పత్తికొండ నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానన్నారు. నా దగ్గర డబ్బులు లేకున్నా ప్రజాబలం ఉంది అంటూ గ్రామస్తుల మద్దతు కోరడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ మా గ్రామంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కురువ వెంకటేష్ను అభినందిస్తూ ఆయనకు మద్దతుగా ఉంటామని గ్రామ ప్రజలు తెలిపారు.
తార్ రోడ్లు కానీ ఎక్కడ పనులు జరుగుతుండేవు. అట్లనే రైతులకి ప్రతి గ్రామానికి మా కృష్ణగిరి మండలంలో వెల్దుర్తి మండలం మద్దికేరి పత్తికొండ మన అందరి నివాసం. కానీ ప్రతి రైతుకి ఏ పొలానికి నీళ్లు మామూలుగా కాలువ పక్కన ఉన్న ఒక రెండు కిలోమీటర్లు కిలోమీటర్గా ఆ పొలాలకు మాత్రమే నీళ్లు అందుతున్నాయి. కానీ మామూలుగా ఒక పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న రైతులు వానలకు వర్షాలకు పంటలు పండుతుండేవు. వీళ్ళు హైదరాబాద్కి బతకనికి ఇట్లా పోతున్నారు రైతులల్లా ఇక్కడ పంటలు పండినందుకు. కానీ ప్రతి గ్రామానికి ప్రతి రైతుకి ప్రతి మండలానికి నీళ్ళు అందరి నుంచి నన్ను ఎమ్మెల్యే గెలిపిండి చేస్తా. ప్రతి సీసీ రోడ్డు ప్రతి తార్ రోడ్డు ఏ రూపాయి కాంట్రాక్టర్ లంచం లేకుండా నేను ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. ప్రతిదీ నేను లంచం లేకుండా మాట్లాడే వెంకటేష్, నేను పత్తికొండ నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. కానీ ఎందుకు నిలబడుతున్నానంటే ఎక్కడ అభివృద్ధి అనేది లేదు, ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. గత రెండు వేల తొమ్మిది నుంచి మా కృష్ణగిరి మండలం పత్తికొండలోకి వెళ్ళిపోయింది. దాదాపు అంటే మూడు సార్లు ఎన్నికలు జరిగినాయి, కానీ ఎవరు అభివృద్ధి చేయలేదు. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నాకు ప్రతి రైతు ప్రతి సోదరుడు నాకు సపోర్ట్ నిలబడింది. నేను ఇండిపెండెంట్ అభ్యర్థి ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను. నాకు సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరిని నేను ఆశిస్తున్నాను.
అంటే గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదంటావా?
జరగలేదు. నాను టీ నేను ఫస్ట్ నేను టీడీపీలో ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో ప్రభాకర్ అన్నకు సపోర్ట్ చేసినాము. అప్పుడు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయినా. అప్పటి నుంచి పదిహేను వైసీపీలో ఉండ. ఎక్కడ రోడ్లు వేయలేదు, ఎక్కడ సిసి రోడ్లు అభివృద్ధి జరగలేదు, ఎక్కడ రైతులకి కాలువకి ఎక్కడన్నా రైతులకి నీళ్లు కానీ పొలాలకు కాలువలు తెప్పిస్తామని చేస్తామన్నారు, ఏం చేయలేదు. అందుకు నాకు ఇసుకొచ్చి ఇక్కడ రైతులు మందిరి పోయింది. ప్రతి రైతుకి ప్రతి ఎరకల చేరు కానీ, ఇక్కడ ఆగవేలు కానీ, ఇక్కడ కృష్ణగిరి కానీ మొత్తం ఇవల్ల పొలాలు వర్షానికి పండేది. కానీ ఇక్కడ ఎవరు అభివృద్ధి చేయలేదు, ఇక్కడ నీళ్ళు కాలువలు తీసుకురాలేదు. కానీ నన్ను గెలిపించండి, ప్రతి నియోజక ప్రతి మండలానికి ఐదు మండలానికి నేను అభివృద్ధి చేస్తాను.
అంటే ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి అభివృద్ధి ఎలా చేస్తావు? అంటే దానికి రాజకీయ ప్రవేశం చేయాలంటే కనీసం అంతంత డబ్బులు ఉండాలి కదా.
నాకు ఎనిమిది ఎకరాల పొలం ఉంది సార్, అన్ని అయినా పెడతాను నేను.
ఉం.
అట్లా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నాను.
అంటే నీకు ఏమైనా సపోర్ట్ ఉందా?
ఎవరు సపోర్ట్ లేదు, ప్రజల సపోర్టే నాకు.
ఉం. నీకు నాయకుల సపోర్ట్ ఏమన్నా?
ఎవరిది లేదు అసలు, ఎవరిది లేదు, ఎవరు ఎవరు సపోర్ట్ లేదు నాకు.
ఉం. ఎలా రాజకీయంగా ముందుకెళ్ళాలనుకుంటున్నావు?
ప్రజలే, నేను ఒక్కనే నిలబడినా, నాతో పాటు ఒక యాభై మంది ఉన్నారు. ఇంతే.
నీకు రాజకీయం రావాలని ఎట్లా ఆలోచన వచ్చింది నీకు ఆలోచన అట్లా?
రైతు పొజిషన్లో ఉన్నా సార్, నాకు కష్టాలని తెలుసు.
ఉం.
ప్రతి రైతు బాగుపడాల, ప్రతి రైతు అక్కడ గుంటూరుకు బతకనికి హైదరాబాద్కి సత్త బండ్లు కొట్టుకుంటున్నారు. ఇక్కడ పొలాలు కూడా నీళ్లు లేవు. వాళ్ళందరికీ ప్రతి పొలానికి నీళ్లు తెప్పిస్తా, నన్ను ఎమ్మెల్యే గెలిపించండి. పత్తికొండ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో మా కురువల ఓట్లు ఎనభై వేల ఓట్లు ఉన్నాయి. కానీ వాళ్ళందరూ నాకు సపోర్ట్ ఉన్నారు. వాళ్ళందరూ ప్రతి కురువల్ని నాకు సపోర్ట్ చేయమని నేను రెండు చేతులు జోడించి అడుగుతున్నాను. టికెట్ ఇవ్వలేదు, కానీ కురువలు టికెట్ ఇస్తే వీళ్ళు ఎదుగుతారని ప్రతి నాయకులు తొక్కుతున్నారు మా కురువల్లని. కానీ మాకు ప్రతి కురువలు ఎనభై వేల మంది ఉన్నాము పత్తికొండ ఐదు మండలాల్లో. నాకు దయచేసి వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
మా కురువ వెంకటేష్ ఇండిపెండెంట్కి పోటీ చేస్తున్నాడు. పత్తికొండ తాలూకా మా కురువల వల్ల ఒకటి ఒక సదర్ధగా ఉండి ఆయనకు ఓటు వేసుకొని గెలిపించుకోవాలనుకున్నాము. యాభై సంవత్సరాలు అవుతున్నాయి, యాభై ఆరు సంవత్సరాలు ఆయనకి. యాభై ఆరు సంవత్సరాల నుండి టీడీపీలో తిరిగి నేను అనగించుకొని గడకొచ్చి కురువ వెంకటేష్కి సపోర్ట్ చేయాలనుకున్నాము. వందనాలు ఉన్నాయి.